ప్రియమైనటువంటి విశ్వాసులకు, ఆత్మీయులందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క ఆత్మీయ సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయనా, మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మనుషుడు రొట్టె వల్ల కాదు గాని దేవుని నోటుండవచ్చు ప్రతి మాట వల్ల జీవిస్తాడని మీ లేఖనాలు తెలియపరుస్తున్నాయి. మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించండి. బలహీనులను బలపరచండి, అస్వస్థులను స్వస్థపరచండి. మీరే సహాయం చేయండి. రుణభారాలతో ఉన్న వారికి విడుదల దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో నేను మీతో మరి చెప్పాలనుకున్న అంశం ఏంటంటే ఆనందం అనేటువంటి అంశం మీద నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మన ప్రపంచంలో మనం చూస్తే ఏ కుటుంబంలో కూడా ఆనందం ఉన్నట్లుగా మనకు కనిపించట్లేదు, సంతోషం ఉన్నట్లుగా మనకు కనిపించట్లేదు, సమాధానం ఉన్నట్లుగా మనకు కనిపించట్లేదు. కాబట్టి మనం ఆనందంగా ఉండాలి. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమని గమనించండి, బైబిల్లో ఒక పత్రికకు ఆనంద పత్రిక అనే పేరు ఉందండి. ఏమిటి ఆ పత్రిక అంటే, పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రికకు ఒక పేరు పెట్టబడింది, ఆనంద పత్రిక. గమనించండి, ఎక్కడ ఉండి ఈ పత్రిక రాస్తున్నాడంటే పౌలు గారు చెరసాలలో ఉండి ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట ఉంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించండి. ఎందుకు రెండు పర్యాయాలు చెప్తున్నాడు, ఆనందించండి ఆనందించండి అని? గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చెరసాలలో ఉన్నటువంటి పౌలు గారు, శ్రమలో ఉన్నటువంటి పౌలు గారు సంఘాన్ని బలపరుస్తూ ఈ మాటలు రాస్తున్నాడు, ఆనందించండి, దేని గురించి మీరు చింతపడకుడి. మీకు మీ కుటుంబాలలో అనారోగ్యం ఉండవచ్చును, మీ కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చును, మీ కుటుంబాలలో అప్పులు ఉండవచ్చును. ఏమండి, ఏమాత్రం కూడా మీరు చింతపడకుడి. అయితే మీరు ఏం చేయాలి? ప్రతి విషయములో ప్రార్థన చేయండి, ప్రభువునకు తెలియపరచండి అని చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విశ్వాస యొక్క జీవితంలో, ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో ఏ ఏ విషయాల్లో మనం ఆనందించాలో ఫిలిప్పీ పత్రిక మనకు తెలియజేస్తా ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3 నుంచి 6 వచనాలు మనం చూస్తున్నట్లయితే పౌలు గారు అంటున్నాడు, ప్రార్థనలో మీరు సంతోషించండి అని చెప్తూ ఉన్నాడు. నేటి దినాలలో దేవుడి ప్రార్థన అనగానే నేడు చాలా మంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఏమండి మీరు ప్రార్థించాలి అంటున్నాడు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఏం చెప్పాడో తెలుసండి? మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగలిగి ప్రార్థన చేయమని చెప్పాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనం చూస్తా ఉన్నాం, దావీదు రాత్రంతా ప్రార్థన చేసినట్లుగా, పగలంతా ప్రార్థన చేసినట్లుగా, దావీదు 3 సార్లు ప్రార్థన చేసినట్లుగా, దానియేలు 3 సార్లు ప్రార్థన చేసినట్లుగా, అలాగే యేసు ప్రభుల వారు పగలంతా దేవుని సువార్తను ప్రకటించి రాత్రి వేళల్లో ఒంటరిగా ఒలీవ కొండలకు వెళ్ళి ప్రార్థించేవాడు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన బలమైనటువంటి ఆయుధం. ఏమండి, ప్రార్థన శక్తివంతమైనటువంటి ఆయుధం. ప్రార్థన మన పరిస్థితులను మార్చివేస్తుంది. ప్రార్థన ఒక వ్యక్తిని మరణములో ఉండి జీవములోకి నడిపిస్తుంది. హిజ్కియా అనేటువంటి రాజుగారిని మనం చూసినట్లయితే ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు మరణకరమైన రోగము నుంచి ఆయన విడుదల పొందాడు. ఏమిటి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, షూనేమీయురాలు కుమారుడు చనిపోయినప్పుడు ఎలీషా ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన కుమారుడు బ్రతకలేదా? అలాగే సారెపతు విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు ఏలియా ప్రార్థన చేయగా కుమారుడు బ్రతకలేదా? ఏమిటి దొర్కా అనేటువంటి ఒక భక్తురాలు చనిపోయినప్పుడు పేతురు ప్రార్థన చేయగా ఆమె మరలా బ్రతకలేదా? ఐతుకు అనే యవనస్తుడు మేడ మీద నుండి పడి చనిపోయినప్పుడు పౌలు ప్రార్థన చేయగా అతను బ్రతకలేదా? కాబట్టి ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో తెలుసునా? ఒక వ్యక్తిని మరణములో ఉండి జీవంలోకి ప్రార్థన నడిపిస్తుంది. ప్రార్థన పరిస్థితులు మార్చివేస్తుంది. కాబట్టి ప్రార్థనలో ఎంతో ఆనందం ఉన్నదనే విషయాన్ని మనం గమనించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో మరొక వచనాన్ని చూస్తే ఏ విషయంలో మనం ఆనందించాలో తెలుసునండి. సువార్త ప్రకటించే విషయంలో మనం ఆనందించాలి. పౌలు గారు అంటున్నాడు, సువార్త ప్రకటింపని ఎడల నాకు శ్రమ అంటున్నాడు. కాబట్టి సువార్త మనం ప్రకటించాలి. ఏమండి, దినాలలో చాలామంది వారి వ్యక్తిగత విషయాల మీదే ఆసక్తిని కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాము, కానీ సువార్త విషయంలో ఆసక్తిని కలిగి లేనట్లుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా సువార్త ప్రకటించే క్రైస్తవుడుగా ఉండాలి. యేసు ప్రభు చెప్తున్నారు, మీరు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త జనులను నా శిష్యులుగా మీరు చేయండి అని యేసు ప్రభు వారు మనకు ఆజ్ఞ ఇచ్చాడండి. అలాగే మూడవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:2 మనం చూస్తా ఉన్నాము, ఐక్యత విషయంలో మనం ఆనందించాలి. 133వ కీర్తనలో కీర్తనాకారుడు అంటున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమో అంటున్నాడు కదా. యూనిటీ అనేది చాలా ప్రాముఖ్యమైంది. సంఘములో యూనిటీ, కుటుంబాలలో యూనిటీ, విశ్వాస గృహాలలో ఐక్యత ఎంత ఆశీర్వాదమో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐక్యత కలిగి ఉన్నట్లయితే అద్భుతాలు చూడగలము. ఐక్యత కలిగి ఉన్నట్లయితే ఈ భూలోకాన్ని తలక్రిందులు చేయగలము. కాబట్టి ఐక్యతల విషయంలో మనము ఆనందించాలి అని ప్రభు చెబుతున్నాడు. నాలుగోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తే, క్రీస్తు కొరకు శ్రమ అనుభవించే విషయంలో మనము ఆనందించాలి. శ్రమలు వస్తున్నాయి కదా, అబ్బో నేను క్రైస్తవుడుగా ఉన్నందుకు నిందలు, క్రైస్తవుడుగా ఉన్నందుకు అవమానించబడుతున్నానని ఏమిటి గమనించండి, ఏమాత్రం కూడా కృంగిపోకూడదు. శ్రమలో ఆనందించాలి. పేతురు భక్తుడు చెప్తున్నాడు, యేసు క్రీస్తునందు ఇదిగో మీరు శ్రమ కలిగి ఉండుట ఒక ఆయుధముగా మీరు ధరించండి. శ్రమానుభవమును ఇదిగో మనము మాదిరిగా పెట్టుకుని, మన ప్రవక్తలు ఎటువంటి శ్రమలు అనుభవించారో వాటిని మాదిరిగా పెట్టుకుని మనం కూడా ఈ లోకంలో క్రైస్తులుగా ఉన్నందుకు శ్రమ వచ్చిన యెడల ఆ శ్రమలో మనం ఆనందంగా ఉండాలి కానీ ఏమాత్రం కూడా నిరుత్సాహపడకూడదు. పౌలు గారు శిష్యులతో చెప్తున్నాడు, ఎన్నో శ్రమలను అనుభవించి మనం పరలోక రాజ్యం ప్రవేశింపాలని మీకు తెలియదా?
అనేక శ్రమలను మనం అనుభవించాలి కదా అంటున్నాడు. ఇది నాలుగో విషయం అండి. ఐదో విషయం మనం చూస్తా ఉన్నట్లయితే ఫిలిప్పీ పత్రిక 4 ఆ యొక్క మొదటి వచనములో ఆత్మలను సంపాదించే విషయంలో మనం ఆనందించాలి. అవునండి, మన కళ్ళ ముందే ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, యవనస్తులు నశించిపోతున్నారు, విగ్రహారాధికులు నశించిపోతున్నారు, నిజదేవుని ఎరుగక అనేక మంది యవనస్తులు పాడైపోతున్నారు. ఏమిటి గమనించండి, ఈ భయంకరమైన దినాలలో మనము ఆత్మలను సంపాదించే విషయంలో ఆనందిస్తూ మన ముందు కొనసాగాలండి. 5 విషయాలు ప్రస్తావించబడినాయి. ఒకటి, ప్రార్థన విషయంలో మనం ఆనందించాలి. రెండవదిగా సువార్త విషయంలో మనం ఆనందించాలి. మూడవదిగా ఐక్యత కలిగి ఉండటంలో ఆనందించాలి. నాలుగవదిగా క్రీస్తు కొరకు శ్రమ అనుభవించే విషయంలో మనం ఆనందించాలి. ఐదవదిగా ఆత్మను సంపాదించే విషయంలో ఆనందించాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఏ కుటుంబంలో సంతోషము సమాధానము లేదు ఆ కుటుంబంలో గొప్ప సంతోషము సమాధానం మీరు దయచేయండి, నెమ్మదిని మీరు దయచేయండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారిలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసుక్రీస్తు నామములో ఇప్పుడే వారికి స్వస్థత కలుగును గాక. అది ఏ విధమైన రోగమైన, వ్యాధైనా, బాధైనా, అనారోగ్యమైన నజరేయుడని యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును గాక. ఓ ప్రార్థిస్తున్నాము నాయన, ఎవరైతే ఆర్థిక రుణభారాలతో ఉన్నారో ఆ రుణభారముల నుండి యేసు నామములో విడుదల కలుగును గాక. దేవా, మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండి ప్రభువా ఈ లోకంలో మేము జీవించడానికి సహాయం చేయండి. రాజుగా మీరు రానయ్యున్నారు. ఇదిగో ప్రభువా, మేము సిద్ధపడవలసిన వారిగా ఉన్నాం తండ్రి. అయ్యా, అటువంటి సిద్ధపాటు మాకు దయచేసి ఎన్ని కష్టాలు వచ్చినా శ్రమలు వచ్చినా కృంగిపోకుండా ఆనందంగా సంతోషంగా జీవిస్తూ వాటన్నిటిని అధిగమిస్తూ ముందు కొనసాగిపోవడానికి సహాయం చేయండి. అయ్యా ప్రభు, బిడ్డలందరూ మీరు దీవించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, దేవుని మహాకృప మనకు తోడుగా ఉండి ప్రతి విషయములో, ప్రాముఖ్యముగా ప్రార్థన విషయములో, సువార్త విషయములో, ఆత్మలు సంపాదించే విషయములో, ఐక్యత విషయములో, దేవుని పని విషయములో ఆనందంగా ఉండి ఇదిగో సంతోషంగా జీవిస్తూ అనేక ఆత్మలు ప్రభు కొరకు సంపాదించే కృప అనుగ్రహించి దేవుడు మన బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.